ఈ సంక్రాంతికి నాగార్జున Naa Saami Ranga మూవీతో వచ్చి మరోసారి హిట్ ని సొంతం చేసుకున్నారు. ఈ సినిమాకి పాజిటివ్ టాక్ రావడంతో వసూళ్లు భారీగా లభించాయి. అలాగే ఈ చిత్రం ఫ్యామిలీ ప్రేక్షకుల ఆదరణతో బ్రేక్ ఈవెన్ సాధించి లాభాల్ని అందుకుంటోంది. Naa Saami Ranga movie closing collections ఇప్పుడు చూద్దాం. నాగార్జున Naa Saami Ranga సినిమాకి నైజాంలో 5 కోట్లు, సీడెడ్ లో 2 కోట్ల 20 లక్షలు, ఆంధ్రప్రదేశ్లోని మిగిలిన ప్రాంతాల్లో కలిపి 8 కోట్ల బిజినెస్ జరిగింది. ఇలా మొత్తంగా తెలుగులో 15 కోట్ల 20 లక్షలకు అమ్ముడుపోయింది. అలాగే కర్ణాటక ప్లస్ రెస్ట్ ఆఫ్ ఇండియాలో కోటి రూపాయలకి, ఓవర్సీస్ లో 2 కోట్లతో కలిపి మొత్తంగా 18 కోట్ల 20 లక్షల బిజినెస్ జరిగింది. Naa Saami Ranga మూవీకి ఫుల్ రన్ లో తెలుగులో భారీ రెస్పాన్స్ దక్కింది. ఫలితంగా నైజాంలో 4 కోట్ల 99 లక్షలు, సీడెడ్ లో 3 కోట్ల 81 లక్షలు, ఉత్తరాంధ్రలో 3 కోట్ల 69 లక్షలు, ఈస్ట్ గోదావరిలో 2 కోట్ల 75 లక్షలు, వెస్ట్ గోదావరిలో కోటి 36 లక్షలు, గుంటూరులో 1 కోటి 57 లక్షలు, కృష్ణాలో 1 కోటి 29 లక్షలు, నెల్లూరులో 88 లక్షలతో 33 కోట్ల 80 లక్షల గ్రాస్ వసూళ్లు దక్కించుకుంది. Naa Saami Ranga మూవీకి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో 16 రోజుల్లో 20 కోట్ల 30 లక్షలు వచ్చాయి. అలాగే ఈ cinema Karnataka plus rest of ఇండియాలో 80 లక్షలు, ఓవర్సీస్ లో 63 లక్షలు మాత్రమే వసూలు చేసింది. వీటితో కలుపుకుంటే ఈ చిత్రానికి 21 కోట్ల 72 లక్షల షేర్ తో పాటు 48 కోట్ల గ్రాస్ వసూలైంది. సో ఓవరాల్ గా Naa Saami Ranga movie break even 19 కోట్లుగా నమోదైంది. అయితే 16 రోజుల్లోనే ఈ సినిమాకి 21 కోట్ల 72 లక్షలు వచ్చాయి. అంటే ఈ సినిమాకి హిట్ స్టేటస్ తో పాటు 2 కోట్ల 72 లక్షల లాభాలు కూడా వచ్చాయి.